లాస్ వేగాస్ వెళ్తే ఈ భారీ గోళాన్ని అస్సలు మిస్ అవ్వకండి. ఇది చూడ్డానికి ఒక గ్రహంలా ఉంది కదూ, కానీ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గోళాకార కట్టడం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, దీని పేరు the spear. మున్నూట అరవై ఆరు అడుగుల ఎత్తు ఉండే ఈ కట్టడం లోపల ఏకంగా స్టాచ్యూ ఆఫ్ లిబర్టీనే పెట్టేయచ్చు, అంత పెద్దది ఇది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, దీని బయటి భాగంలో పన్నెండు లక్షల ఎల్ఈడి లైట్లు ఉన్నాయి. ఇది ఎంత ప్రకాశవంతంగా ఉంటుందంటే అంతరిక్షం నుండి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే దీన్ని ప్రపంచంలోనే అతిపెద్ద వీడియో స్క్రీన్ అంటున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఇక లోపలికి వెళ్తే మరో ప్రపంచమే. సిక్స్టీన్ కే రిసల్యూషన్ స్క్రీన్ మరియు ఒక లక్ష అరవై వేల స్పీకర్లతో మీకు కళ్ళు చెదిరే అనుభవం కలుగుతుంది. ఇక్కడ కూర్చుంటే మనం నిజంగా ఆ సీన్లో ఉన్నామా అన్నట్టు అనిపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఇది కేవలం థియేటర్ కాదు, ఇక్కడ మీకు గాలి, వాసన మరియు వైబ్రేషన్ కూడా తెలుస్తాయి. అంటే పూర్తి ఫోర్ డి ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం వెంటనే ఫాలో అయిపోండి.